శిరోదేవ్యై నమః. శిఖాదేవ్యై నమః. కవచదేవ్యై నమః. నేత్రదేవ్యై నమః. అస్త్రదేవ్యై నమః. కామేశ్వర్యై నమః. భగమాలిన్యై నమః. నిత్యకృంత్యై నమః. భేరుండాయై నమః. మహిన్వాసిన్యై నమః. మహావజ్రేశ్వర్యై నమః. శివదుతిన్యై నమః. వరతిన్యై నమః. కులసుందర్యై నమః. నిత్యాయై నమః. నీలపతాకాయై నమః. విజయేశ్వర సర్వమంగళాయై నమో నమః. జ్వాలామాలిన్యై నమః. చిత్రై మహానిత్యై నమః. పరమేశ్వర పరమేశ్వర్యై నమః. మిత్రశ్రయమయ్యై నమః. శక్తీశమయ్యై నమః. ఉద్దీశమయ్యై నమః. చర్యానాథమయ్యై నమః. లోపాముద్రమయ్యై నమః. అగస్వముద్రమయ్యై నమః. కాలాతపనమయ్యై నమః. ధర్మచారామయ్యై నమః. ముక్తకేశ్వరమయ్యై నమః. దీపకళానాథమయ్యై నమః. విష్ణుదేవమయ్యై నమః. ప్రభాకరదేవమయ్యై నమః. తేజోదేవమయ్యై నమో నమః. కళ్యాణదేవమయ్యై నమః. వాసుదేవమయ్యై నమః. రత్నదేవమయ్యై నమః. శ్రీరామ శ్రీరామానందమయ్యై నమః. అనిమాసిద్ధ్యై నమః. నిగమాసిద్ధ్యై నమః. గరిమాసిద్ధ్యై నమః. మహిమాసిద్ధ్యై నమః. ఈశ్వరసిద్ధ్యై నమః. వశిష్ఠసిద్ధ్యై నమః. ప్రాకమ్యసిద్ధ్యై నమః. భక్తిసిద్ధ్యై నమః. ఇచ్ఛాసిద్ధ్యై నమః. సర్వాకామాసిద్ధ్యై నమః. బ్రాహ్మిణ్యై నమః. మాహేశ్వర్యై నమః. కౌమారిణ్యై నమః. వైష్ణవ్యై నమః. వారాహిణ్యై నమః. మాహేంద్రన్యై నమః. చాముండాయై నమః. మహాలక్ష్మ్యై నమః. సర్వసంక్షోభిణ్యై నమః. సర్వావిద్రావిణ్యై నమః. సర్వాకర్షిణ్యై నమః. సర్వావశంకర్యై నమః. సర్వోన్మదిన్యై నమః. సర్వామహాంకులే నమో నమః. సర్వకేచరే నమః. సర్వబీజే నమః. సర్వయోన్యే నమః. సర్వత్రికంఠే నమః. త్రైలోక్యమోహన చక్రస్వామిన్యే నమః. ప్రకటయోగిన్యే నమః. రూపాకర్షిణ్యే నమః. రసాకర్షిణ్యే నమః. గంధాకర్షిణ్యే నమః. చిత్తాకర్షిణ్యే నమః. ధైర్యాకర్షిణ్యే నమః. స్మృత్యాకర్షిణ్యే నమః. నామాకర్షిణ్యే నమః. బీజాకర్షిణ్యే నమః. ఆత్మాకర్షిణ్యే నమః. అమృతాకర్షిణ్యే నమః. శరీరాకర్షిణ్యే నమః. సర్వస్వాపరిపూర్వకచక్రస్వామిన్యే నమః. గుప్తయోగిన్యే నమః. అనంగకుసుమే నమః. అనంగమేకలే నమః. అనంగమదిన్యే నమః. అదంగ అనంగమధురాతురే నమః. అనంగరేఖే నమో నమః. అనంగవేగిన్యే నమో నమః. అనంగకుశిన్యే నమః. అనంగమాలిన్యే నమః. సర్వసంక్షోభనచక్రస్వామిన్యే నమః. గుప్తతరయోగిన్యే నమః. సర్వసంక్షోభిన్యే నమః. సర్వావిద్రావిన్యే నమః. సర్వాకర్షిణ్యే నమః. సర్వావరోధిన్యే నమః. సర్వసమ్మోహిన్యే నమో నమః. సర్వసమ్మోహిన్యే నమో నమః. సర్వాస్తంభిన్యే నమః. సర్వాభృంజిన్యే నమః. సర్వావశంకర్యే నమః. సర్వారంజిన్యే నమః. సర్వాన్మాదిన్యే నమః. సర్వార్థసాధక సర్వ సంపత్ప్రదాయిన్యే నమః. పూరిణ్యే నమో నమః. సర్వమంత్రమయిన్యే నమః. సర్వద్వంద్వక్షయంకర్యే నమః. సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిన్యే నమః. సంప్రదాయయోగిన్యే నమః. సర్వాసిద్ధప్రదా ప్రసాద సిద్ధ్యర్థే సర్వసంపత్ప్రదాయిన్యే నమో నమః. సర్వాప్రియంకర్యే నమః. సర్వమంగళకారిణ్యే నమః. సర్వాకామప్రదే నమః. సర్వా దుఃఖ దుఃఖమోచిన్యే నమః. సర్వామృత్యుప్రశమన్యే నమః. సర్వావిఘ్న నివారిణ్యే నమః. సర్వాంగసుందర్యే నమః. సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రస్వామిన్యే నమః. కులోతీర్ణాయ నమః. యోగిన్యే నమో నమః. సర్వజ్ఞే సర్వశక్తిన్యే నమః. సర్వైశ్వర్యప్రదాయిన్యే నమః. సర్వజ్ఞానమయిన్యే నమః. సర్వవ్యాధిన్యే నమః. నివాసిన్యే నమః. సర్వాధార స్వరూపిణ్యే నమో నమః. సర్వా
ఓం ఉభయదాత మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం శీఘ్రమే సుఫల ప్రసిద్ధ్యర్థం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి కుంకుమార్చన పూజాం చ కరిష్యే. మహాషోడశిని చ శ్రీ లక్ష్మీనారాయణ మూలమంత్ర పూజాం చ కరిష్యే. ఓం పాడ్యమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కామేశ్వరి నిత్య శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్య లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. విధియా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగమాలిని నిత్య శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. తదియా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిచికిలిన్యా నిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని శ్రీ కీర్తి లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. చవితి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వీరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వీరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. పంచమీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వహిని వాసిని నిత్య శ్రీ విష్ణు వక్షస్థలవాసిని శ్రీ విజయలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. షష్ఠీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహావజ్రేశ్వరి నిత్య శ్రీ మధుసూదన వక్షస్థలవాసిని శ్రీ సంతాన లక్ష్మీ స్వరూపిణి శ్రీ కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమ వక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్య ద్రవ్యం సమర్పయామి. అష్టమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ త్వరిత నిత్య శ్రీ వామన వక్షస్థలవాసిని శ్రీ విద్యాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్య ద్రవ్యం సమర్పయామి. నవమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కులసుందరి నిత్య శ్రీ శ్రీధర వక్షస్థలవాసిని శ్రీ ధనలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. దశమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్య నిత్య శ్రీ ఋషికేశ వక్షస్థలవాసిని శ్రీ గజలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. ఏకాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నీలపతాకా నిత్య శ్రీ పద్మనాభ వక్షస్థలవాసిని శ్రీ జ్ఞానలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. ద్వాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ విజయానిత్య శ్రీ దామోదర వక్షస్థలవాసిని శ్రీ శక్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. త్రయోదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ సర్వమంగళానిత్య శ్రీ సంకర్షణ వక్షస్థలవాసిని శ్రీ శాంతిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చతుర్దశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే.
కాశ్మీరఫల ధారిణీ ఫలనివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధ ఆచమన్యం సమర్పయామి. అద నీరాజనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ రాజరాజేశ్వరి దేవ్యై నమో నమః. శరణ్యమాత్రం వదో పూర్ణం దదాతి మదభ్యో సహనీతి ఏకదా బ్రహ్మణపహారతి ఏకదైవ యజమాన ఆయుష్. సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం lakshmi జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో lakshmi మననకామినీం యస్యాం హిరణ్యం విందేయం రామస్వం పురుషానహం అశ్వపూర్వారథ.
మధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం పద్మయే శ్రీర్మా దేవీ ధృతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామాద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం
యా why Jaganmohini yeah పంచ ప్రణవాదిరేపజననీ యా చిత్కళామాలిని చిత్రూపే పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. అంబా పాలిత భక్తరాజనిసం అంబాష్టకం యప్పటే. అంబాలోక కటాక్ష వీక్ష లలిత ఐశ్వర్యమవ్యాహత అంబా పావన మంత్రరాజ పఠనాద్యంతేన మోక్షప్రద చిద్రూపే పరదేవత భగవతే శ్రీరాజరాజేశ్వరి.
సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం lakshmi జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వారథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం తక్వయే శ్రీర్మా దేవి జుషుతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ రాజరాజేశ్వరీ దేవి నమోస్తుతే.